భిక్షాటన పెడుతున్నారు. ఈ ఇద్దరు కూడా ఆ అమ్మాయి భిక్షాటన పెడుతున్నారు.
ఇది ఒక్కసారి బ్రహ్మ విష్ణువు స్థాపించిన లింగం మూడు కనిపిస్తుంది.
అంటే
ఈ ఈ ఈ ఊరు చోటు తెలుసు
పెద్దగా అంటే
అంత భక్తులు ఉండాలి, అంత భక్తులు ఉండాలి.
బేసిక్గా జ్ఞానం అనేది కొంచెం ఆత్మ నేను తీసిన వీటిలో డైరెక్ట్గా వెళ్ళటం జరిగింది.
అంటే ఇక్కడ పురాణ గాథ ఏంటంటే మనకి అష్టాదశ పురాణాలు, పద్దెనిమిది పురాణాలు వ్యాసులు వారు రాశారు. ఆయన వ్యాసుడు వేదాలని సింగిల్గా ఉంటే దాన్ని సెగ్రిమెంట్ చేశాడు, నాలుగు వేదాలుగా మార్చారు. అందుకని వేద వ్యాసుడు అని తెలుసు, మీరు వినుంటారు కదా.
వేద వ్యాసుడు అని విన్నాం, నేను ఉన్నా ఎంత
ఆయనే కృష్ణ ద్వైపాయనుడు అని కూడా అంటారు. అయితే ఆయన రాసినటువంటి పురాణాల్లో పెద్ద పురాణం స్కాంద పురాణం, ఎక్కువ శ్లోకాలు ఉన్నాయి. ఆ స్కాంద పురాణంలో అరుణాచల మహాస్వామి డెడికేటెడ్ చాప్టర్ ఉంది.
పెట్టండి పెట్టండి పెట్టండి.
దీనికి వచ్చి సపరేట్ దీనికి వచ్చి అరుణాచలం పెద్దది, అందుకు ఒక పెద్ద చాప్టర్ ఇచ్చారు.
ఇంకో ప్లేట్ తీసుకో ఇట్లాంటిది.
చాప్టర్ ఈ ఊళ్ళో ఏంటి అరుణాచలం యొక్క
మేడం అడిగి ఒక ప్లేట్ అడిగి ఆడబెట్టు ఫస్ట్.
అన్నీకి.
అవసరం లేదు, సరిపోయింది అన్న.
అవును.
బ్రహ్మ ఎలా వచ్చాడు, విష్ణు యొక్క
ఒకటి ఓకే ఒకటి అక్కడే పెట్టు, రెండు పెట్టు.
అయితే
ఇంకొక ప్లేట్ పెట్టు.
ప్రజాపతుల్ని, మనువుల్ని, మనుషుల్ని, అన్నిటినీ, ప్రకృతిని మొత్తం నేనే సృష్టించాను కదా, నా ఇంకా నాకన్నా గొప్పవాడేవాడు, నేనే గొప్పవాడిని అనేటువంటి ఒక అహంకారం అనే భావన, నేను అనేది వచ్చింది.
ఆయనకు వచ్చింది వచ్చింది.
చూడండి మీరు, నేను అనే భావన దేవుణ్ణి కూడా వదిలిపెట్టలే.
అబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బా మనం ఎంత అనేది చూడండి నా ప్రేక్షకులు దేవుళ్ళు అద్భుతమైన గురుగారు మంచిగా ఆయన చెప్పాడు.
నే అన్నింటిలో కల్లా డేంజర్ ప్లేస్ నేనే కదా గురుగారు.
ఎందుకంటే సాధారణ మనిషి నేను అంటున్నాడు అంటే తప్పు కాదు, అక్కడి నుంచి కూడా వస్తుంది నేనేనేది సాధారణ విషయంగా దాన్ని గమనించాలంటే గురుగారు thank thank you. దేవుళ్ళు కూడా వచ్చింది,
దేవునికి వచ్చింది. అప్పుడు లోకాలన్నీ అల్లాడిపోయినాయి.
నేనే నీకు ఆయనకి వచ్చేలేక
రాకూడదు కదా, అది ఒక నెగిటివ్ ఎనర్జీ లాంటిది రావడంతో అప్పుడు ఆ బ్రహ్మ విష్ణువు మధ్యలో ఒక అగ్ని స్తంభం వెలిసింది.
నెగిటివ్ ఎనర్జీ కదా అది
ఆయన వాళ్ళిద్దరు ఇట్లా ఉన్నారు, మీ ఇద్దరి మధ్యలో అగ్ని స్తంభం వెలిసింది.
లేచింది.
అబ్బాయి మీ ఇద్దరిలో ఎవరు గొప్ప, నేను చెప్తాను, నా ఆది అంతాలను తెలుసుకోండి. నా టాప్ బాటమ్ తెలుసుకోండి తెలుసుకోండి. బ్రహ్మదేవుడు హంసవాహనం.
పైకి వెళ్తా ఉంటాడు. విష్ణుమూర్తి వరాహ అవతారంతో కిందకి భూమిని దోకుంటూ వెళ్తాడు. విష్ణుమూర్తి వెయ్యి సంవత్సరాలు వెళ్తాడు కిందకి. అంటే ఆయనకు అర్థమైపోయింది, ఇది మనకన్నా పవర్ఫుల్ ఎనర్జీ, ఇది మనం కాదు అని చెప్పి ఆయన సరెండర్ అయిపోతాడు, వచ్చేస్తాడు పైకి.
ఎనర్జీ ఉంది.
బ్రహ్మ పైకి వెళ్తా ఉన్నప్పుడు మనం ఒక మొగలి పువ్వు పైనుంచి పడతా ఉంటాం. ఏంది ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే, నేను ఎన్నో కల్పాల నుంచి పైనుంచి కిందకు వస్తా ఉన్నాను, నేను ఈశ్వరుడు తల మీద ఉన్నాను, కింద పడుతున్నాను అని చెప్తే, సరే నాకు సాక్ష్యం చెబుతావా అని అడుగుతాడు. అట్లానే గోవు గోవు కూడా వస్తూ ఉంటే గోవును కూడా అడుగుతాడు. గోవు తల ఒప్పిస్తాడన్నమాట. అందుకనే గోవు యొక్క పృష్ఠభాగం మాత్రమే దర్శనం పెట్టుకోవాలి. తలతోటి అప్పుడు శివుడు అడిగినప్పుడు ఏం చేసిందంటే తలతోటి ఓకే అని చెప్పి తోకతోటి నో అని చెప్పింది అనమాట.
ఓ
అందుకని శివ పూజలో మొగలి పువ్వు కూడా నిషేధం. సో ఇద్దరు వచ్చిన తర్వాత బ్రహ్మ తప్పు సాక్ష్యం చెప్తాడు, నేను మీ మీ అగ్రభాగాన్ని నేను దర్శించానని ఆయన తప్పు సాక్ష్యం చెప్తాడు.
కొంచెం మళ్ళీ మళ్ళీ కావాలి.
విష్ణువేమో ఒప్పుకుంటాడు. అప్పుడు బ్రహ్మకి ఐదు తలలు ఉండేవి. శివుడికి కోపం వస్తుంది. కోపం వచ్చి శివుడు పంచముఖాలతో దర్శనం ఇస్తాడు. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన అనేటువంటి పంచముఖాలతో దర్శనం ఇచ్చి బ్రహ్మ చేసినటువంటి తప్పుడు సాక్ష్యానికి వారు ఏం చేస్తారు అని అంటే ముఖాన్ని చిట్లిస్తాడు. ఆ చిట్లించినటువంటి శక్తిలోంచి భైరవుడు ఉద్భవిస్తాడు. భైరవుడు బ్రహ్మ పంచమ తలను తీసేస్తాడు. అప్పటి నుంచి చతుర్ముఖ బ్రహ్మ అవుతాడు. ఆ తర్వాత భైరవుడు కాశీ వెళ్ళిపోతాడు. ఇది స్టోరీ. అయితే ఈ అగ్నిస్తంభం వెలిసినటువంటి దాన్ని వారు పూర్తి స్థాయిలో దర్శించలేకపోతారు.
ఓ
అప్పుడు అడుగుతారు ఏమని, మిమ్మల్ని పూజించే మార్గం కావాలి అని అంటే, అప్పుడు స్వామివారు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విధంగా దర్శనమిస్తూ ఇప్పుడు మన కలియుగంలో ఈ విధంగా మనం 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 చూడగలిగినటువంటి అరుణాచలం మౌంటైన్ లాగా ఉన్నారు.
ఓకే ముత్తమే కావాలి ఉన్నారు వాళ్ళు.
ఉన్నారు. ఇప్పుడు ఆ అరుణాచలం మౌంటైనే శివుడు. శివుడే శివుడు తను తానుగా నేనున్నానని ప్రకటించుకున్న ప్రదేశమే అరుణాచలం.
అవునా?
ఆ తర్వాత బ్రహ్మకి మురారికి, బ్రహ్మకి విష్ణువుకి మొట్టమొదటిసారిగా శివలింగ పూజ నేర్పించింది కూడా శివుడే. ఇది జరిగింది మార్గశీర్ష మాసం ఆరుద్ర నక్షత్రం రోజు. ఆ తర్వాత మొదటి పూజ జరిగింది శివరాత్రి రోజు, మాఘమాసం. ఇది ఈ క్షేత్రం యొక్క విశేషం.
విశేషం.
అయితే ఈ క్షేత్రంలో సాక్షాత్తు శివుడే గిరి రూపంలో ఉన్నాడు కాబట్టి అందుకు దేవతలు ఋషులు వచ్చి తపస్సు చేయటం. ఇప్పుడు ఇప్పుడు శివుడు ఎక్కడ ఉన్నాడు? కైలాసంలో ఉన్నాడు. ఎవరింటి దగ్గర? వారి అత్తగారింటి దగ్గర. హిమవంతుడి కూతురు పార్వతీదేవి వారి అత్తగారింటి దగ్గర అక్కడ కైలాసంలో ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఆయన పుట్టిందే ఇది. ఆయన నేను ఉన్నానని చెప్పిందే ఇది, ఈ ప్లేస్ అన్నమాట.
ఈ ప్లేస్
అదే కాకుండా విశేషం ఏంటంటే అమ్మవారు అర్ధనారీశ్వర కంచిలో అమ్మవారు తపస్సు చేసి ఇక్కడికి వచ్చి స్వామిలో ఐక్యం చెందుతారనమాట. అర్ధనారీశ్వరుడు తత్వం పొందింది. అట్లాంటి విశేషమైనటువంటి వ్యవహారం ఉంది కాబట్టి అరుణ అందులో ఇది జ్ఞానక్షేత్రం.
కాబట్టి కొంత
మీకు మూడు మాటలు ఉన్నాయన్నమాట. కాశీలో మరణిస్తే, తిరువారూరులో పుడితే, అరుణాచలాన్ని స్మరిస్తే మోక్షం అని ఉంది.
ఆ, ఆ.
అదే చిద చిదంబరాన్ని దర్శిస్తే ఈ నాలుగు. చిదంబర దర్శనం అంటే ఆకాశ దర్శనం కాదు కదా మనకి, అంత ఈజీ ఏం కాదు.
ఉమ్.
ఈయన స్మరణలో పెట్టుకున్న తిరువారూరులో పుట్టడం మన చేతుల్లో ఉందా? కాశీలో మరణించడం మన చేతుల్లో లేదు కదా.
లేదు, అన్నీ ఏం జరగాలి.
వీటిలో ఏది జరిగినా కానీ మోక్షం అనేది శాస్త్రవచనం.
సార్, ఆ మూడింటి గురించి మళ్ళీ ఒకసారి చెప్తారా? కాశీలో
కాశీలో మరణించడం, తిరువారూరులో పుట్టడం, చిదంబరంలో దర్శనం, స్వామివారి దర్శనం, అరుణాచలం స్మరణ మాత్రం, స్మరణ మాత్రం చేత ముక్తి.
ఈ కోట.